దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఈ యొక్క సమయంలో వేరొక చర్చ్ నుండి మీకు అనుదిన ఆహారముగా మరి ఒక చిన్న వాక్య సందేశాన్ని పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి వినిపించాలని కోరుతున్నాం. యేసు మన కొరకు ఈ లోకానికి వచ్చి 2025 సంవత్సరాలు కావస్తూ ఉంది. మరి మనము యేసు ప్రభువును నమ్మి ఎంతకాలం అయిందో, ఎవరెవరు ఎంతకాలం క్రితం దేవుని నమ్మారో, దేవునితో జీవిస్తున్నారో వారికి తెలుసు. సో మన ఎక్స్పీరియన్స్ ఇన్ క్రైస్ట్, యేసులో మన యొక్క అనుభవం ఎంత ఉంది, ఈ అనుభవ కాలంలో ఎన్నిసార్లు రక్షణ గురించి మనం విన్నాం, ఎంత దేవుని వాక్యాన్ని వింటున్నాం, అసలు ఎందుకు మనం కూర్చుంటున్నాం, ఎందుకు మన వాక్యం వింటున్నాం అనేది ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాలి. ఎన్నోసార్లు వింటూ ఉంటాం. ప్రతి కూడిక, ప్రతి ఆదివారము ఆలయంలో, అలాగే ప్రతి శుక్రవారం కానీ, ఒకవేళ మేము ఈ యొక్క క్రమాలను బట్టి శనివారం కానీ ఉపవాస కూడిక కూడా జరుగుతుంది. మరి ప్రతి కూటంలో చెప్పబడే వాక్య సందేశము ప్రధానంగా రక్షణ గురించే ఎక్కువ, మారు మనసు గురించి, అది లేనివారు పొందాలని, ఉన్నవారు ఇంకా బలపడాలని నా ఉద్దేశము. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, అంతటా అందరూ రక్షింపబడాలనేది దేవుని యొక్క ఉద్దేశం. సో మన యొక్క జీవితాలలో రక్షణ కలిగి దేవుని కొరకు జీవించాలి. మనము రక్షణ కలిగి మన జీవితంలో ఆలస్యమైనట్టు, లేకపోతే అన్ప్రిపేర్డ్గా సిద్ధపాటు లేకుండా ఉన్నట్లయితే అది మరీ చాలా దుర్గతి. అది మనము మత్తయి సువార్త 20 అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ 10 మంది కన్యకల యొక్క సిద్ధపాటు గురించి చూస్తాం. వారు 10 మంది సిద్ధపడ్డారు, కానీ సరిగా సిద్ధపడిన వారు చివరి వరకు సిద్ధపాటుతో ఉన్నటువంటి వారు 5 మందే. మరొక 5 మంది సిద్ధపాటు మధ్యలోనే ఆగిపోయింది. అందువల్ల ప్రభుని ఎదుర్కోలేకపోయారు. మనం కూడా సంఘంలో చాలాసార్లు వ్యక్తిగత జీవితాల్లో, కుటుంబ జీవితాల్లో కొంతకాలం బాగానే దేవునితో నడుస్తూ ఉంటాం, దేవుని సన్నిధికి వెళ్తాం, దైవజనుడితో సహవాసం ఉంటుంది, సంఘ బిడ్డలతో సహవాసం ఉంటుంది. కానీ రాను రాను ఈ నిర్లక్ష్యం అనేది, న్యూనతా భావం అనేది చోటు చేసుకొని, అదంతా కూడా చోటు చేసుకోవాలంటే చోటు చేసుకోవాలని మనం చేసుకోం, కానీ సాతానుడు మనల్ని ట్రాప్ చేసి ఏదో విధంగా దేవునికి దూరం చేయాలని వాడు చూస్తుంటాడు. ఎవరిని మింగుదనా అని గర్జించు సింహం వల్లే వాడు తిరుగుతూ ఉన్నాడు. పని అదే, ఎవరిని ఒకటి మింగేయడం, పడేయడం. సో మనం అలా పడ్డామంటే ఆయన రాకూడదు వస్తుంది. ఇప్పుడు 10 మంది కన్యకల్లో 5 మంది చక్కగా వెల్ ప్రిపేర్డ్, కానీ మిగతా 5 మంది ఏదో తాత్కాలికంగానో నిర్లక్ష్యంగానో ఏదో ఇప్పటికి ఇలా జరగనీలేవు, ఇప్పుడు సంగతి పోయిన తర్వాత చూసుకుందాం అన్నట్లు ఏదో కొంత అన్ప్రిపేర్డ్గా వాళ్ళు ఉన్నారు. అంచేత ఆ యొక్క ఉపమానంలో అన్ని విషయాలు ఉన్నాయి. అవంతా చెప్పడానికి సమయం చాలదు, కానీ నేను మామూలుగా అలాగా చూచాయిగా చెప్తున్నాను. ఎదుర్కోవడానికి పెళ్లి కుమారుడిని ఎదుర్కోవడానికి సమయం వచ్చింది, రండి పెళ్లి కుమారుడు వస్తున్నాడని చెప్పినప్పుడు వాళ్ళందరూ అప్పుడు ఆలస్యమైంది కదా అని నిద్రపోతున్నారు. కునికినారు, చిన్న కునుకు. నిద్ర అంటే ఏదో మంచాలు వేసుకుని నిద్రపోవడం కాదు, చిన్న కునుకే. మన ఆత్మీయ జీవితంలో కూడా చిన్న ఒక రోజు 2 రోజులు నిర్లక్ష్యము, ఆబ్సెంట్ చర్చ్కి, ఇదంతా కూడాను ఆ చిన్న కునుకులాంటిది. ఆ టైంలోనే వచ్చేసాడు దేవుడు, పెళ్లి కుమారుడు. వచ్చిన వెంటనే సడన్గా అందరూ లేచారు. 10 మంది కునుకుతున్నారు, 10 మంది లేచిపోయారు, 10 మంది మళ్ళీ దాన్ని ఆడిపోతున్నటువంటి దివిటీలను చక్క చేసుకుని వెలిగిద్దామంటే 5 మంది ఏమో చక్కగా వెలిగించుకున్నారు, కానీ మిగతా 5 మంది వెలిగించుకోలేకపోయారు. వాళ్ళ యొక్క దివిటీలు ఆరిపోతున్నా వాళ్ళ దగ్గర స్టాక్ ఆయిల్ లేదు. అంచేత మిగతా వారికి ఉన్నది కాబట్టి వాళ్ళు అందులో వేసి వెలిగించుకున్నారు. చక్కగా వారు పెళ్లి కుమారుని ఎదుర్కోవడానికి పోతున్నారు. ఇదంతా కూడా మనం చాలాసార్లు విన్నటువంటి ఉదంతమే. ఎవరైతే ఎదుర్కోలేకపోయారో, ఆయిల్ సిద్ధంగా పెట్టుకోలేకపోయారో వాళ్ళు చాలా దుర్భరమైన స్థితి విడవబడ్డారు. వాళ్ళు వెళ్ళి కొనుక్కోవడానికి వెళ్ళేటప్పటికి పెళ్లి కుమారుడు రావడము, ఇంట్లోకి రావడము, ఆ 5 మందితోనే. ఇంకా అప్పుడు కొందరు పెద్దలు ఉండేటారు, అందరితో కలిసి ఇంట్లోకి రావడం, లోపల గడిపెట్టడం ఎంతో అయిపోయింది. లోపల గడిపెట్టిన తర్వాత వీళ్ళందరూ విందు మంచి ఆ యొక్క ఫెలోషిప్లో ఉంటున్నప్పుడు వాళ్ళు మిగతా వాళ్ళు వచ్చేసి తలుపు తడుతున్నారు. అప్పుడు చాలా అది భయంకరమైన దుస్థితి అది చెప్పాలంటే. మనం ఏదో సాధారణంగా అనుకుంటున్నాం తలుపులో వేశారు వాళ్ళు రాలేదని, కానీ వెలుపట ఉంటే అక్కడ మరొక రెండవ ఉపమానంలో చెప్తారు, వెలుపటికి తోసివేయబడినప్పుడు అక్కడ ఏడుపు పళ్ళు కొరకడం ఉంటుందని చెప్పేసి. అంత భయంకరము. మరి మనము ఏదో ఒకరోజు కంపల్సరిగా తప్పనిసరిగా ఈ లోకాన్ని విడిచిపెట్టాల్సిందే. మనము విడిచిపెట్టిన తర్వాత ఎక్కడో చోటుకి వెళ్ళాల్సిందే. ఖచ్చితంగా అలా మొదటి 5 మంది సిద్ధపాటులాగా ఉంటే పరలోకము, రెండో 5 మంది సరైన సిద్ధపాటు లేనట్టు వాళ్ళైతే బయటికి తోసివేయడము ఉంటుంది. వాడి మన సిద్ధపాటు ఎలా ఉంది? మనం ప్రతిరోజు అనగా ప్రతి ఆదివారం కానీ ప్రతి కూడికలో కానీ వస్తూ ఉన్నాం, వాక్యం వింటున్నాం, దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, పాటలు పాడుతున్నాం.
ఈ సమయంలో యేసు ప్రభు వస్తే మనము వెళ్తామా? రెండవ రాకడకు మనం సిద్ధపడాలా? మరి గత నెలంతా కూడాను మొదటి రాకడలో ఆయన రావడము, ఆయన యొక్క జన్మదినాన్ని ఆయన చిన్న బుజ్జిబాబుగా మనం చూసుకుంటూ చాలా ఆరాధనలు చేశాం. It's okay, it's over. కానీ ఇప్పుడు మనం ఏంటంటే ఎవర్ లాస్టింగ్గా every time we have to recognize and remind the second coming. రెండవ రాకడకు మనం సిద్ధపడాలి. రెండవ రాకడ, ఆ రెండవ రాకడ బహిరంగ రాకడ కంటే ఆయన రహస్య రాకడ అనేది, ఎత్తబడుట అనేది ఒకటి జరుగుతుంది. కానీ చాలా పెద్ద ప్రక్రియ ఉంది. అది ఒక్క క్రైస్తవులకు మాత్రమే, దేవుని నందు విశ్వాసం ఉంచి నమ్మి బాప్తీసం పొందినటువంటి వారికి మాత్రమే ఈ యొక్క గొప్ప సంతోషకరమైన, దీవెనకరమైన, ఆశీర్వకరమైనటువంటి నూతనమైన స్థానం దొరుకుతుంది. మిగతా వారికి దొరకదు. కాబట్టి మనము ఆ విధంగా ఎత్తబడే గుంపులో ఉండడం కోసం మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. ఎలా సిద్ధపరచుకోవాలంటే, బాప్తీసం తీసుకున్న తర్వాత ఎలాగ ఉండాలి, ఎలా సిద్ధపడాలని అపోస్తలుల కార్యం 2వ అధ్యాయం 42వ వచనంలో చెప్తారు కదా. అపోస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయటం ఎందును ఎడతెగక ఉండాలని. It's very very important. వాక్యం వినడము, చదవడము, వినాలంటే ఆలయానికి రావాలా, లేకపోతే ప్రతి గుడికి రావాలా, లేదంటే మనం సొంతగా చదువుతూ ఉండాలి. అది ఎప్పుడు కూడా నెమరు వేస్తూ ఉండాలి. సహవాసం కూడా ఉండాలి. ఏదో అదే గుడికి ఇలా వెళ్ళాము అలాగ వచ్చామని మధ్యలో వచ్చి మధ్యలో వెళ్ళిపోతుంటారు కొందరు. వాళ్ళకి సహవాసం ఎక్కడిది? సహవాసం ఉండాలి కదా. According to the word of God వాక్యం చెప్తుంది సహవాసం ఉండాలని. మరి సహవాసం కూడా మనకు చాలా ముఖ్యం. సహవాసం ఉండాలంటే టయానికి రావాలా, చివరి వరకు ఉండి అందరినీ పలకరించుకోవాలా, దైవజనులతో పలకరించాలా, దేవుని ఆరాధన అంతట్లో కూడా ఉన్నట్లయితే దేవుని కూడా పలకరించడం అవుతుంది. మరొకటి విరుచుట అనేటువంటిది బలారాధన, ప్రభు సంస్కారము, ఇది కూడా చాలా ముఖ్యమైనది. యేసు ప్రభు వారు తన చివరి రాత్రి ఇచ్చినటువంటి గొప్ప అనుబంధమైనటువంటి ఆయన ఆ ప్రక్రియను మనకిచ్చి వెళ్ళాడు. ఆ కార్యాన్ని లేకపోతే ఆ క్రమాన్ని జరిపించుకోవాలి తప్పకుండా. ఇంక ఇవన్నీ కూడా మొదటిది దేవునికి అపోస్తలుల బోధ అనేది దేవునికి ఒక విశ్వాసకి సంబంధించింది. రెండవది విశ్వాసకి విశ్వాసకి సంబంధించింది సహవాసం అంటే. మూడవది చూసినట్లయితే మళ్ళీ దేవునికి మళ్ళీ విశ్వాసకి సంబంధించింది. నాలుగవది ప్రార్థన జీవితం, అనగా విశ్వాస వ్యక్తిగత సంబంధమైన జీవితం. ఈ విధంగా ఎప్పుడు కూడా అలర్ట్గా సిద్ధంగా ఉన్నట్లయితే మనము ఆయన రాకడలో ఎత్తబడడానికి వీలవుతుంది.
తెలుగులో ఒక సామెత ఉంది, ఎంత బ్రతుకు బ్రతికి ఏదో అన్నట్టుగా మనము ఎప్పుడో బాప్తీసం తీసుకుని ఉంటాం, చక్కగా వాక్యంలో ప్రార్థనలో ఎదుగుతూ ఉంటాం. ఏదో ఒక రోజున సడన్గా నిర్లక్ష్యం అయిపోయి అంతకుముందు ఉన్నటువంటి ఆత్మీయ జీవితాన్ని అంతా కూడా పడిపోయి జారిపోతాం. ఇంకా అది ఆ దుస్థితి వాక్యంలో ఒక చోట చెప్తుంది, ఆ బిడ్డ పుట్టకపోయినా ఆ మనుషుడు పుట్టకుండా ఉన్నా మేలు అని చెప్తాడు. అలాంటి గొప్ప దౌర్భాగ్యమైనటువంటి భయంకరమైన స్థితిలో పడాల్సి వస్తుంది. కాబట్టి అటు నుంచి మనం తప్పించుకొని దేవుని యొక్క రాజ్యంలో స్వతంత్రించుకోవడానికి ప్రతినిత్యము కూడా అపోస్తలుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన చేయటం అనేటువంటి క్రమంలో ముందుకు సాగుదాం. దేవుడు ఆ విధంగా మనం నడిపించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకం మా ప్రియ పరలోకపు తండ్రి, వాక్యం విన్న బిడ్డలందరూ కూడా వారి యొక్క ఆత్మీయ స్థితిని సరిచేసుకొని నా నాయన వాక్యం చదువుటలోనూ, ప్రార్థన చేయటంలోనూ, సహవాసం కలిగి ఉండడంలోనూ, ప్రభు సంస్కారంలో పాలుపంపులు పొందడంలోనూ ఎడతెగక ఉండేటువంటి జీవితాలు దయచేయండి. మరి నా నాయన మంచి సిద్ధపాటు దయచేయండి. ఒక్కసారి రక్షణ, మారు మనసు, పాపక్షమాపణ జీవితంలో అడుగుపెట్టిన తర్వాత వెనకడుగు వేయకుండా వెనక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడుచు పరిగెట్టే జీవితాలు దయచేయండి. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరు కూడా వారిని వారు సిద్ధపరచుకుంటూ నీ యొక్క నాయన రాకడలో ఎత్తబడడానికి వారిని వారు సరిచేయమని ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరూ మరింత ఆత్మీయంగా దీవింపాలని కోరుతూ చిన్న ప్రార్థన చేస్తున్నాములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క సమాధానము, ఆదరణకర్త పరిశుద్ధాత్మని సహవాసము, సన్నిధి నిత్యము వాక్యము విన్న ప్రతి ఒక్కరితో సదా తోడండి దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్.